నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికలాంగులకు కేంద్ర సర్వీసులైనటువంటి ఐఏఎస్ లో రిజర్వేషన్ అవసరం లేదని తన ట్విట్టర్ ద్వారా వికలాంగులకు కించపరుస్తూ అవమానపరిచిన శ్వేతా సబర్వాల్ పై వికలాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం తక్షణమే కేసు నమోదు చేసి పదవి నుండి సస్పెండ్ చేయాలని వికారాబాద్ జిల్లా తాండూరు అంబేద్కర్ విగ్రహం వద్ద వికలాంగుల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో జేఏసీ కన్వీనర్ కూరా యాదయ్య ఉన్నారు. ఇతర చట్టాల ప్రకారం ఆమెపై కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉందని న్యాయవాది కె గోపాల్ అన్నారు. యావత్ వికలాంగులందరికీ తక్షణమే క్షమాపణలు చెప్పాలని రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే స్పందించి ఆమెను పదవి నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
సకలాంగుడు ఎలాంటి తేడా లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి ఆర్టికల్ 14 చెప్తుంది రాజ్యాంగంలో. మీరు రాజ్యాంగం చదువుకోలేదా? ఆర్టికల్ 21 ఏంటి? జీవించే హక్కును కూడా ప్రభుత్వాలు అందరికీ సమానంగా కల్పించాలి. మీరు చేసే స్టేట్మెంట్ల వల్ల వికలాంగుల మనోభావాల దెబ్బతిని వాళ్ళు జీవించే హక్కుని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగం ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 మీకు తెలియవా? ఇంకో విషయము, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది? వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ఒకటి 2016లో తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు ఏం చెప్తాయంటే, ఎవరైనా కానీ వికలాంగుల మనోభావాలను దెబ్బతీసేటట్టు మాట్లాడితే, ఎనీ స్టేట్మెంట్ చేస్తే, ఏ రకంగా ప్రవర్తించినా వాళ్ళు ఆ పరిరక్షణ చట్టం 2016 సెక్షన్ ప్రకారము వాళ్ళు శిక్షకు అర్హులు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు అనేటటువంటి చట్టం మీకు తెలియదా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి స్మిత సబర్వాల్ గారు, మీరు 5 ఏళ్ళు బాగా పదవిని అంటగాకి అధికారం దొబ్బి అధికారంలో మీరు ఏం మాట్లాడుతుందో మీకు తెలియనటువంటి పరిస్థితి ఇది. మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మాట్లాడించు, మీరు వ్యక్తిగతంగా మాట్లాడింటే ఆ పోస్టులు లేకుండా మాట్లాడితే మేము పట్టించుకునేటోళ్ళం కాము. ప్రభుత్వంలో ఒక హోదాలు ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. మీకు ఎవరిచ్చారో హక్కు అని అడుగుతా ఉన్నాము. రిజర్వేషన్లు కల్పించడము కల్పించకపోవడము రాజ్యాంగం ద్వారా అది ప్రభుత్వం యొక్క పాలసీ మ్యాటర్. మీరు ప్రభుత్వంలో ఉండి పాలసీ మ్యాటర్ని ఎట్లా క్వశ్చన్ చేస్తారు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ పాలసీలకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడింది కాబట్టి ఆమెను వెంటనే సస్పెండ్ చేయండి, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి రిటర్న్ పంపించండి. ఒకవేళ ఆమె మీద మీరు చర్యలు తీసుకున్నట్లయితే మీరు కూడా ఆమెను సమర్థించినట్టుగా అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ భావించాల్సి వస్తుందని నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇది చిలికి చిలికి గాలివానలాగా పెద్దగా తయారవుతుంది. ఖచ్చితంగా వారిని మెడలు వంచి ఈ సమాజం ముందర నిలబెట్టేటటువంటి శక్తి సామర్థ్యాలు వికలాంగ సమాజానికి ఉన్నాయి. వారికి మద్దతు ఇస్తున్నటువంటి సివిల్ సొసైటీ కూడా ఈరోజు వాళ్ళు సపోర్ట్గా నిలిచి ఆ పని చేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఒక న్యాయవాదిగా కూడా నేను నా సపోర్ట్గా వికలాంగులకు ఈరోజు ఖచ్చితంగా వికలాంగుల పరిరక్షణ చట్టం 2016 ఏదైతే చెప్తుందో దాని ప్రకారం స్మితా సబర్వాల్ మీద తాండూరు న్యాయస్థానంలో క్రిమినల్ కేసు ఫైల్ చేయబోతున్నా. నేను దీనికి ఎఫ్ఐఆర్ రుజువు చేయిస్తా. ఖచ్చితంగా ఆమెను కూడా తాండూరు న్యాయస్థానానికి ఉండేటటువంటి చట్టంలో ఉన్నటువంటి ఆ వెసులుబాటును మన మిత్రులందరికీ ఉపయోగిస్తా, దానికి న్యాయ సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అందరూ ఈ సమాజం ఏదైతే స్పందించిందో వారి పోరాటానికి పూర్తిగా నేను మద్దతు తెలుపుతూ ఉన్నాను. సస్పెండ్ చేయాలి స్మితా సబర్వాల్ను వెంటనే, సస్పెండ్ చేయాలి స్మితా సబర్వాల్ను వెంటనే.
వికలాంగుల హక్కులకు వ్యతిరేకంగా మాట్లాడిన సుమితా సబర్వాల్ ను వెంటనే, వికలాంగుల హక్కులకు వ్యతిరేకంగా మాట్లాడిన సుమితా సబర్వాల్ ను వెంటనే. ఇప్పుడు మన మధ్యలో మరి అడ్వకేట్ గోపాలన్నకు మనకు సంఘీభావంగా ఇచ్చేసినందుకు గోపాలన్నకు మా వికలాంగుల తరఫున, తాండూరు తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు మన మధ్యలో తెలంగాణ జనసమితి తాండూరు
స్మితా సబర్వాల్ రాజ్యాంగబద్ధంగా ఆమె ఐఏఎస్ అయిందా లేదా? రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఆమె పైన ఉందా లేదా? మరి ఆమె ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసము? ఆమెకు సంబంధం కానే కాదు అది. ఆమె మాట్లాడడానికి ఏంది అది? ఏ హక్కు ద్వారా ఆమె మాట్లాడింది? మరి ఇప్పటికే ఆమె చాలా అహంకారపూరితంగానే గోపాల్ గారు చెప్పారు, పదవి ప్రజల కోసం పనిచేయాల్సిందే, అధికారులు ఎవరి కోసం పనిచేయాలి? ప్రజల కోసం పనిచేయాలి. మరి ఆమె ఎక్కడ ఫీల్డ్ వర్క్ పనిచేసింది, ఎక్కడ ఉన్నది? ఇన్ని రోజులు 10 ఏళ్ళు కేసీఆర్ దగ్గర ఉండి ఏమేం చేసిందో మరి ప్రజలకందరికీ తెలుసు. మరి అసలు ఆమె ఫీల్డ్ వర్క్ చేయాలని చెప్తుంది. ఏ కలెక్టర్ ఫీల్డ్ వర్క్ చేస్తా ఉన్నాడు? ఎక్కడ పోతా ఉన్నాడు? ఏ పేద ప్రజల దగ్గరికి పోతా ఉన్నాడు? ఏ విధంగా చేస్తా ఉన్నాడు? ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఐఏఎస్లు దోపిడీ చేస్తా ఉన్నారు. మరి ఈరోజు పేదవాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతూ ఉన్నది? రాజ్యాంగబద్ధంగా నీకు వచ్చిన పదవిని, రాజ్యాంగబద్ధంగా నీకు 10 ఏళ్లలో నియంత్రిస్తున్న ప్రభుత్వాన్ని కూలదోసి ఈరోజు ప్రజాపాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. మరి జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. మరి రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్స్ వద్దానికే ఆమె ఎవరు? మరి ఈరోజు ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సుబ్రత సబర్వాల్ మీద ఎందుకు సస్పెండ్ వేరు చేయలేరు అని చెప్పేసి మేము తెలంగాణ జనసమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బేషరత్తుగా ఇప్పటికైనా ఇంకా ఆమె కొనసాగుతూ ఉన్నది ట్విట్టర్లో.
ఇంకా కొనసాగుతున్నదంటే మరి ప్రభుత్వము, రాజ్యము ఏమీ ఆమె మీద చర్య తీసుకోకపోవడం వల్లనే ఆమె ఇంకా కొనసాగుతా ఉన్నది. కాబట్టి ఇమీడియట్ గా ఆమె సస్పెండ్ చేయించాలి. ఆమె మాటల పైన ఇమీడియట్ గా ఆమె ఆ ట్విట్టర్ ను ఆఫ్ చేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఆమె ఒక అధికారిగా ఉన్నప్పుడు మరి జిల్లాలో